Karimnagar లోని శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలను ఇంటర్నేషనల్ స్కూల్గా మార్పు చేసేందుకు శ్రీ సరస్వతి విద్యాపీఠం నిర్ణయించింది. ఇందులో భాగంగా పాఠశాలలో చేపట్టిన భవన నిర్మాణంలో ఒక గదికి పొన్నాల హనుమయ్య జ్ఞాపకార్థం పొన్నాల పద్మలత తిరుపతి ఆధ్వర్యంలో ఎనిమిది లక్షలు విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యక్షులు బల్మూరి కరుణాకర్ రావు, కార్యదర్శి ఇంజనీర్ కోల అన్నారెడ్డి, సహా కార్యదర్శి కొండా గంగాధర్, సమితి అధ్యక్షులు డాక్టర్ చక్రవర్తుల రమణాచారి, సమితి కార్యదర్శి ఎలగందుల సత్యనారాయణ, రాపత్తి శ్రీనివాస్, తాటి రాజేశ్వరరావు పాల్గొన్నారు.